అంటే మీరిప్పుడు విగ్రహారాధన దూషించరు అంటే, విగ్రహారాధనని చేసే వాళ్ళని దూషించినట్టే కదా!
కాదమ్మా, విగ్రహారాధన అదేంటది?
ఇప్పుడు అంతే కదా!
విగ్రహారాధన వాళ్ళు చేస్తున్నారు, నేను దాన్ని దూషించను, నాకు సంబంధం లేదు.
ఆ! అంటే మీరు దూషించరు. కానీ మీరు వాళ్ళ లెక్కలోకి తీసుకోరు. అంటే ఒక రకంగా
వాళ్ళకి సత్యం చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరికి రండి, ఈ విగ్రహాలను విడిచిపెట్టండి అని చెప్పే ప్రయత్నం చేస్తాను నా మట్టుకు నేను.
హ్మ్.
అంతేగా దూషించను.
అంటే ఏమంటారు పొమ్మనక పొగబెట్టినట్టు అంటే చెప్పి చెప్పనట్టు.
చెప్పి చెప్పినట్టు కాదు, డైరెక్ట్గానే చెప్తాను.
<chuckles> ఓకే.
చెప్పి చెప్పినట్టు దాచిపెట్టేది ఏం లేదు.
ఆ!
యేసు ప్రభువే మార్గం, సత్యం, జీవం. ఆయన తప్ప ఇంకో దేవుడు లేడు. డైరెక్ట్గానే చెప్తాను.
ఆ! ఇదే జెప్తున్నానిప్పుడు. నేను ఇప్పటిదాకా చెప్పేది ఇదే. ఆయనొక్కడే దేవుడు, ఇంకే దేవుడు లేడంటే మిగిలిన హైందవులు గాని, ముస్లిమ్స్ గాని, జైనులు గాని వాళ్ళ అభిమతాన్ని మీరు కించపరిచినట్టే కదా!
కించపరిచినట్టు కాదు, నా మతాన్ని నేను చెప్పుకున్నట్టు.
అది మీకనిపిస్తది.
వినండి వినండి, నా ప్రభు అయిన యేసుక్రీస్తు అని నేను ప్రకటిస్తున్నాను.
ఆ! ఓకే.
వాళ్ళు నాకేంటి 2 రెండ్ల ఎంత అని వచ్చింది క్వశ్చన్, 4 అని రాశాను.
హ్మ్.
ఇంకా 6 రాసినోడు, 7 రాసినాడు, 8 రాసినాడు, నేను కించపరిచినట్టు కాదు. నాకు 4 అని తెలిసింది, నేను 4 అని రాశాను.
బా తెలివిగా హ్మ్.
ఇంకొకటి వచ్చి నేను 5 అని రాశాను, నేను 6 అని రాశాను, నన్ను కించపరిచావంటే నాకేంటి సంబంధం? నేను 4 అని నేర్చుకుని 4 అని రాశాను.
అది
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సత్యం అని బైబిల్ చెప్పిందమ్మా, నేను బైబిల్ నమ్ముతున్నాను. యేసు ప్రభు సత్యం అని బోధిస్తాను.
హ్మ్.
పక్కనోడు కించపరచబడుతున్నాడా లేకపోతే బాధపడుతున్నాడా నాకు అనవసరం అది.
ఓకే. సరే.
అంటే నీకోసం నేను అబద్ధం చెప్పమంటావా యేసు ప్రభు దేవుడు కాదని?
సరే. మీరిప్పుడు మీ వెర్షన్‌లోనే మీరు డెఫినిట్‌గా చెప్తారు. ఇది వదిలేద్దాము. ఇంకొకటి అంటే ఇంకొక చాలా మందికున్న డౌట్ ఇది నాకున్నది కాదు. క్రిస్టియన్స్ ఎక్కువగా హిందువులనే మత మార్పిడి చేయించడానికి ట్రై చేస్తారు. ముస్లింల జోలికి వెళ్ళరు. వెళ్తే వాళ్ళు ఊరుకోరు అనేది ఒకటుంది. ఇది నిజమేనా?
కాదమ్మా, ప్రతి ప్రాంతంలో, ప్రతి దేశం, ప్రతి జనాంగం నుంచి క్రైస్తవులు ఉన్నారు. ముస్లిం పాస్టర్లు ఉన్నారమ్మా, ముస్లిం పాస్టర్లు ఉన్నారు. ప్రతి ప్రాంతం నుంచి, ప్రతి కులం కానీ, గోత్రం కానీ, ప్రతి దేశం కానీ, ప్రతి జనాంగం నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు అని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. అయితే భారతదేశంలో మెజారిటీ హైందవులు. భారతదేశంలో మెజారిటీ హైందవులు కాబట్టి వీళ్ళు కనపడతారు. మైనారిటీ ముస్లిమ్స్ కాబట్టి వాళ్ళు కనపడరు, సంఖ్య అనేది కనపడదు. కానీ ప్రతి జనాంగం నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు అని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు.
ఓకే. అంటే నేను అడిగిన క్వెషను వీళ్ళని కాకుండా వీళ్ళని కూడా ప్రయత్నం అయితే చేస్తారు.
మా ఎదురుగా ఉన్నది ఒక డాక్టరు తన దగ్గరకు వచ్చిన వ్యక్తిని పేషెంట్ లాగే చూస్తాడు.
ఓకే.
హిందూ, క్రిస్టియన్, ముస్లిం చూడ్డు ఏ డాక్టర్ కూడా. బైబిల్ పట్టుకున్నటువంటి పాస్టర్గా ప్రభు అయిన యేసుక్రీస్తుని ప్రకటించేటువంటి ఒక సువార్థికుడు వ్యక్తుల్ని హిందూ, ముస్లిం, జైనులను చూడ్డు.
ఓకే.
అందరం పాపులమే. నాకు యేసు ప్రభు పరిచయం అయ్యాడంటే నేను నా పాపానికి ప్రాయశ్చిత్తం చేస్తున్నా ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరించడం ద్వారా. అయితే మిగిలిన వ్యక్తులు వీళ్ళ పాపాల నుంచి ప్రాయశ్చిత్తం పొందాలి అంటే నేను వాళ్ళకు ప్రభు అయిన యేసుక్రీస్తుని ప్రకటించాలనే ధోరణితోనే ఉంటాడు. వాళ్ళు ఎవరని చూడడు.
ఓకే.
అయితే ఎక్కువ శాతం మంది హైందువులు ఉన్నారు కాబట్టి వాళ్ళు అంగీకరిస్తారు, నంబర్ కనపడుతుంది. మిగిలిన వాళ్ళు మైనారిటీ కాబట్టి వాళ్ళు అంగీకరించినా సరే నంబర్ కనపడదు. అది వచ్చిన సమస్య. వీళ్ళు వాళ్ళని సువార్త చేయము, అందరికీ సువార్త చేస్తాం. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త చేయమన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. మేము మనుషులు చూడం, ప్రతి వ్యక్తికి సువార్త ప్రకటిస్తాం అంతే.
చెప్పడం అయితే చెప్తారు.
చెప్పడం అయితే అందులో రాజీ పడేది అంతే కదమ్మా.
మార్చడానికి ప్రయత్నిస్తారు.
ఒకప్పుడు నేను కూడా లోకంలో బ్రతుకుతున్నాను అంటే పాపం పరిశుద్ధత లేకుండా, మంచి చెడు లేకుండా ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాను.
హ్మ్.
ప్రభు అయిన యేసుక్రీస్తు సువార్త నన్ను మార్పు చేసింది, నన్ను మార్చింది. ఇలాంటి మార్పు సమాజంలో కోరుకుంటున్నాను కాబట్టి అందరికీ ప్రకటిస్తాను ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని.
ఓకే. అసలు ఇంకా మనం ఫైనల్‌గా వచ్చేద్దాం. ఇంకొక 2, 3 క్వెషన్స్ అంతే. ఫైనల్‌గా christianity అంటే ఏంటి? ఒరిజినల్ క్రిస్టియన్ ఎలా ఉండాలి?
ఒరిజినల్ క్రిస్టియన్ యేసు ప్రభు బోధ ఆయన ఏం చేశాడో ఆయన బోధకి కుడికి కానీ ఎడమకు కానీ పోకుండా ఉండాలి.
ఓకే.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సారూప్యతలోనికి ఎదగడానికి ప్రతినిత్యం ప్రయాసపడాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో ఏ పాపం కోసమైతే మనల్ని క్షమించడానికి, విడిపించడానికి ప్రాణం పెట్టాడో ఆ పాపం నుంచి బయటకు వచ్చి ప్రభు అయిన యేసుక్రీస్తుని గౌరవించాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి స్వరూపాన్ని సమాజానికి చూపించాలి, తనలో చూపించాలి. తన మాట ద్వారా కానీ, క్రియల ద్వారా కానీ, తన పనుల ద్వారా కానీ ప్రభు అయిన యేసుక్రీస్తుని చూపించాలి.
ఓకే. విగ్రహారాధనలు ఇవన్నీ చేసేవాళ్ళని ఓకే.
అసలు ఇవన్నీ లేవమ్మా. విగ్రహారాధన ఎప్పుడు పోయింది కదా, ప్రారంభంలోనే పోయింది కదా.
సరే వినండి, ఇవన్నీ చేసేవాళ్ళందరూ గూడా హిందువులే. <chuckles>
ఆ హిందువులు ఆర్సీఎంలు కూడా విగ్రహారం చేస్తారమ్మా, ఆర్సీఎంలు కూడా విగ్రహారం చేస్తారు.
ఆ! ఆ! అదే చెప్తున్నాను.
ఎవ్వరు విగ్రహారం చేసినా బైబిల్ దాన్ని పాపమని చెప్తుందమ్మా.
ఇప్పుడు కొంతమంది బాగా ఫేమస్ అయిన వాళ్ళు పాటలు 'ఏసే నా మొగుడని', ఇంకెప్పుడు వాడుకుంటావు ఏసయ్యా అని, ఈ మధ్యనొచ్చిన 'కొయ్ కొయ్' గాని, ఇవన్నీ అసలు ఎందుకు చేస్తున్నారంటారు వాళ్ళు?
<laughs>
అంటే ఇప్పుడు ఇది నిజంగా భక్తేనంటారా?
ఇలాంటి వినండి, ఇది భక్తి కాదమ్మా. ఇది ఈ ఏసనా ప్రియుడు, లేకపోతే ఇదే ఈ టైపు
మళ్ళీ వాటికి విపరీతమైన ఆదరణ గూడా వస్తుంది.
ఆ ఆదరణ కూడా మీ దగ్గర నుంచి వస్తుంది, మీ హైందవుల దగ్గర నుంచి ఈ ఆదరణ వస్తూ ఉంది.
ఓకే. ఓకే.
వీళ్ళని మేము రికార్డింగ్ డ్యాన్సర్స్ అంటాం.
ఓకే. వాళ్ళు క్రిస్టియన్స్ ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఏమనరా?
ఎవరైతే వినండి, ఏసే నా ప్రియుడని పాట పాడినటువంటి ఆవిడ రికార్డింగ్ డ్యాన్సర్ వేసినట్టు డ్యాన్స్ వేస్తూ పాడిందా, లేకపోతే అందులో ఏమైనా భక్తి ఏమైనా కనిపిస్తుందా మీకు ఏమైనా?
తన వేలో అది భక్తేమో.
ఇంకా రికార్డింగ్ డ్యాన్సర్లు వినండి వినండి, రికార్డింగ్ డ్యాన్సర్లు కూడా ఫస్ట్ పాట దేవుడి పాటే వేస్తారు కదా.
నేనేం చెప్పనండి. నేనేం చెప్పను. ఓకే.
రికార్డింగ్ డ్యాన్సర్స్గా ఫస్ట్ పాట దేవుడి పాటే వేస్తారు, అది భక్తి అందం అంటే మిగతాదంతా కాదు కదా. కాబట్టి క్రిస్టియన్ రికార్డింగ్ డ్యాన్సర్స్ అంతే.
ఓకే.
These are Christian jokers అంతే. ఈ కోయి కోయి పాట పాడినోడు కానీ, ఈ ఏసైనా ప్రియుడు అని ఈ టైప్ పాడుతున్నారు కదా, క్రిస్టియన్ జోకర్స్ వీళ్ళంతా. వీళ్ళని బట్టే ఈరోజు మీరు క్వశ్చన్ వేస్తున్నారు. వీళ్ళు జోకర్స్. వీళ్ళ మీద ఎప్పటి నుంచో మాట్లాడుతున్నారు, ఎప్పటి నుంచో మాట్లాడి కేసులు పెట్టుకొని పోలీస్ స్టేషన్ కూడా పోయి వచ్చాను బయటికి.
ఓకే. కేసులు కూడా పెట్టారా?
లక్షణం కేసులు కూడా పెట్టారు. మరి రికార్డింగ్ డాన్సర్సే కదా వీళ్ళంతా.
హ్మ్.
ఇలా మాట్లాడిన దానికి కేసులు పెట్టారు, పోలీస్ స్టేషన్ కూడా పోయి వచ్చాను, అన్నీ అయిపోయాయమ్మ. కాబట్టి ఏంటంటే మరి మరి అంతే కదా.
ఆహా! వాళ్ళు మీ మీద పెట్టారా? ఓకే. ఓకే.
కాబట్టి డాన్సర్స్ వీళ్ళు, అందులో భక్తే ఉండదు. నాకు తెలియదు తడతా ఏసే నా ప్రియుడని పాట పాడిందంటే అది ఏమైనా ఉందా?
ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంది మీరే, మీరే పాపులర్ చేశారు.
మీరే అంటే <laughs> ఓకే. అంటే ఎవరు క్రిస్టియన్స్ ఎవరు వినకుండానే ఇంతవరకు వచ్చిందా?
అస్సలు వినరమ్మా ఇలాంటి వాళ్ళని,
ఎవ్వరు వినకుండా ఎందుకొస్తారండి ఇంతవరకు?
అసలు చూడరు మా క్రిస్టియన్స్, బైబిల్ ఫాలో అయ్యే క్రిస్టియన్స్ ఇలాంటి వాళ్ళు చూడరు. ఈ మిగతా మధ్య మధ్యలో ఉంటారు చూసారు యూట్యూబ్లో కొంతమంది, వాళ్ళు వీళ్ళు పాపులర్ చేశారు అంతే.
<clears throat>
చూడండి వీడు ఇలా పాడుతుంది ఇలా పాడుతుంది, వీళ్ళు పాపులర్ చేశారు, ఓవర్ నైట్ స్టార్ట్ చేశారు. కానీ వీళ్ళు మేము రికార్డింగ్ డాన్సర్స్ అంటాం christianity లో.
ఓకే.
క్రిస్టియన్ జోకర్స్ వీళ్ళంతే, క్రిస్టియన్ పేరు చెప్పుకొని జోకర్స్ వీళ్ళంతే.